అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం గుమ్మా ప్రసాదరావు గారు రచించిన అదేమి చిత్రమో అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. 500 500 అర్జెంటుగా కావాలి. ఆనందరావుకి 500 అర్జెంటుగా కావాలి. నెలాఖరు రోజులు, జీతాలు దొరకడానికి ఇంకా 5-6 రోజులుంది. ఎవరిస్తారు? పరంధామయ్య, విశ్వనాథం, శంకర్నారాయణ, మంజుశ్రీ, ఓంకార్, అప్పలరాజు వీళ్లలో ఏ ఒక్కరైనా ఇవ్వరా? కొరియర్ వాడు కొంప మునిగిపోయినట్లు 8వ గంటకే ఆ ఉత్తరం తెచ్చిచ్చాడు. అది అల్లుడు రాసింది. అల్లుడంటే దశమగ్రహం. ఈరోజు 2 గంటలకు రైల్లో నేను మీ అమ్మాయి వస్తున్నాం. ఒకే ఒక వాక్యం, మరీ పిసినారి. ఒక యోగక్షేమాలు లేవు, ఎందుకు వస్తున్నారో ఎన్నాళ్ళుంటారో లేదు. ఎవరి దగ్గర నుంచి? నళిని ప్రశ్నించింది. ఇంకెవరు, నీ అల్లుడు అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. మీకు కాడా? ఏమిటి రాశాడు? మీ అమ్మాయిని తీసుకొని ఈ మధ్యాహ్నం రైల్లో దిగుతాట. మీ ఏర్పాటు మీరు చేసుకోండని మనకు కర్తవ్యం బోధించడానికి ఒక్క మొక్క గొలికాడు. ఓ వారం రోజుల ముందే రాసుంటే నా తిప్పలు నేను పడేవాడిని. ఇప్పుడు కచ్చతో కందులు వేపితే ఎట్లా? అదేమిటండి అంత కోపం? అతను ఎప్పుడు రాశాడో మనకి ఈనాడు అందింది. నీకు తెలియదు నళిని, నెలాఖరు రోజులోనే రావాలా? అతని మామగారు ఆగర్భ శ్రీమంతుడా? బావుందండి. ఈ నెల 29న దసరా, ఇవాళ 27. ఇప్పుడు కాక పండుగ వెళ్ళిన పాసనడు వస్తారా? ఈ పండుగ ఇప్పుడే చావాలా అన్నాడు కోపంతో కూడిన బాధతో. ఏమండి, బియ్యం నిండుకున్నాయి. మైదా పిండి, పంచదార, పెసరపప్పు తీసుకురండి. మిగతా సామాన్లు ఎలాగో సరిపెట్టుకుంటాను అంది నళిని. ఆ షావుకారు మొన్నటికి మొన్న దుమదుమలాడాడు. ముందు పాత బాకీ తీర్చండి, మాకు డబ్బిబ్బందులుంటాయని గుర్తుంచుకోండి అన్నాడు. నాలో ప్రాణం ఉండగా బాకీ తీరే వరకు ఆ దుకాణానికి వెళ్ళను నిష్కర్షగా చెప్పాడు. నళిని హతాశురాలైంది. ఎవరినైనా ముష్టెత్తుతాను. పండగంటున్నావుగా, బట్ట వాత పెట్టాలిగా. అక్కర్లేదండి, ఈ మధ్య మా అన్న నాకు మీకు బట్టలు పెట్టాడు, అవి అలాగే ఉన్నాయి అంది నళిని భర్త బాధను అర్థం చేసుకుని. అయ్యో, ఒక్కరోజు ముందు అడిగుంటే 500ఏం కర్మ, 1000 రూపాయలైనా ఇచ్చి ఉండేవాణ్ణి. నిన్ననే మా తమ్ముడు అవసరమంటూ 2000 పట్టుకుపోయాడు అన్నాడు పరంధామయ్య. మాదే నీలాంటి బ్రతికే, నెలాఖరునా నా దగ్గర మాత్రం అంత డబ్బు ఉంటుందని నీవెలా అనుకున్నావు అన్నాడు విశ్వనాథం. ఇప్పుడంటే వీలు కాదు, 3-4 రోజుల తర్వాత ఇవ్వగలను అన్నాడు శంకరనారాయణ. నీకు తెలియందేముంది, ఫైనాన్స్ డిపార్ట్మెంటు మా ఆవిడ ఆధీనంలో ఉంది. నా ఖర్చులకు 10 రూపాయలు అడిగినా 1,00,000 యక్ష ప్రశ్నలు వేస్తుంది. మరేం అనుకోకు అన్నాడు మంజుశ్రీ.
ఆనందరావు, వయసులో నీకంటే నేను చిన్నవాణ్ణే. అప్పులు చేయడం అంత అపరాధం వేరొకటి లేదు. ఉన్నంతలోనే బండిని ఈడ్చుకు వెళ్ళటం నేర్చుకో హితబోధ చేశాడు ఓంకారు. రోలొచ్చి మద్దలతో మొరపెట్టుకుందట. నేనే అప్పు కోసం తిరుగుతున్నాను, నీకిచ్చే స్థితిలో లేను తప్పించుకున్నాడు అప్పలరాజు. 8:30కు ఇంటి నుంచి బయలుదేరిన ఆనందరావు ఈసురోమంటూ 12:30కు ఇల్లు చేరుకున్నాడు. వేళకాని వేళ వస్తున్న కూతురు అల్లుడి మీద చెప్పలేనంత కోపంగా ఉంది. ఇందరు స్నేహితులున్నారు. అందరూ చెప్పింది ఒకటే జవాబా? రోజులు బాగాలేవు. జోళ్లు విడిచి సోఫాలో కూర్చున్నాడు. నళిని నీళ్లు తెచ్చిచ్చింది. నళిని, మన రోజులు బాగాలేవు. ఎక్కడా ఎర్రని ఏగాని పుట్టలేదు. మీరేం దిగులు పడకండి. నేను దుకాణానికి వెళ్లి సరుకులు తెచ్చేశాను. మీకు పెరుగుగారులు ఇష్టం కదా, మినప్పప్పు తెచ్చాను. ఏమిటి, వాడు సామాన్లు అప్పిచ్చాడా? మరా రోజు అంతలేసి మాటలన్నాడే. అది వాడి వ్యాపార లక్షణం అండి. తీర్చలేదన్నంతగా అప్పులు పెరిగిపోరాదని వాళ్ళు తంటాలు పడతారు. ఆ రోజు మీతో కర్కశంగా మాట్లాడినందుకు వాడు తెగ నొచ్చుకున్నాడు. అమ్మగారు, మీరు ఊరుదులు వెళ్ళిపోరని నాకు మాత్రం తెలియదా అన్నాడు. సరుకులన్నీ జాస్తిగా ఉన్నందున నేను మొయ్యలేనని కుర్రాడి చేత పంపించాడు అంది నళిని. సగం గండం గడిచింది అనుకున్నాడు ఆనందరావు. కాళ్ళు కడుక్కోండి, వడ్డిస్తాను అంటూ నళిని వంటింట్లోనికి వెళ్ళింది. నళిని అలా వెళ్ళగానే అప్పలరాజు వచ్చాడు. ఆనందం, మన అదృష్టం బావుంది. ఉదయం లేస్తూనే నేను ఎవరి ముఖం చూశానో. డబ్బు అవసరమే నిన్న వెంకటాద్రి ఇంటికి వెళ్ళాను. అప్పుడు వాడింట్లో లేడు. నేనొచ్చిన పని అతడి భార్యకు చెప్పొచ్చాను. ఒక గంట క్రితం వెంకటాద్రి డబ్బు తెచ్చిచ్చాడు. అప్పుడు నువ్వు వచ్చిన సంగతి గుర్తుకొచ్చి మరో 500 తీసుకున్నాను. ఇందా అంటూ ఆనందరావు చేతికి 500 ఇచ్చాడు. భోజనం చేసి చెయ్యి తుడుచుకుంటూ ఉంటే మంజుశ్రీ వచ్చాడు. ఆనందరావు, ఇదిగో నీవడిగిన 500 అంటూ 500 కాగితం తీశాడు. నువ్వలా వెళ్ళిపోగానే ఆనందరావు గారు ఉదయాన్నే ఏం పని మీద వచ్చారు అని మా ఆవిడ అడిగింది. నేను చెప్పాను. అయ్యో, అతనికేం అవసరం వచ్చిందో, మీరు లేదని ఎందుకన్నారు? గుర్తుందా, ఏడాది క్రితం మన వాడికి యాక్సిడెంట్ అయ్యి డబ్బులేక అవస్థలు పడుతూ ఉంటే అతను తన భార్య గాజులు తాకట్టు పెట్టి అప్పు తెచ్చి మన దోసిట్లో పోశారు. తక్షణం వెళ్ళి ఇచ్చిరండి అంది ఆమె అన్నాడు మంజుశ్రీ. ఇది కళా నిజమా అంటూ అబ్బురపడ్డాడు ఆనందరావు. 2 గంటలకు రావాల్సిన రైలు 2 గంటల ఆలస్యంగా 4 గంటలకు వచ్చింది. వాళ్ళింటికి 4:30కు వచ్చారు. అదృష్టమే రైలు ఆలస్యంగా వచ్చింది. రైలు టైంకే వచ్చుంటే అప్పలరాజు మంజుశ్రీల దగ్గర అప్పు తీసుకుంటున్న వైనం అల్లుడికి తెలిసి తన పరువు పోయేది. అల్లుడు, మీ అమ్మగారు నాన్నగారు బావున్నారా? అమ్మాయి, ఏమిటి ఇంతగా చిక్కిపోయావు అంది నళిని. ఆవిడ ప్రశ్నకు వాళ్ళ చిరునవ్వే జవాబు చెప్పింది.
కాళ్లు కడుక్కుని భోజనాలకు వస్తారా లేక స్నానాలు చేస్తారా అడిగింది నళిని. అమ్మా, ముందు స్నానాలు అంటూ చొరవగా లోనికి వెళ్ళింది లక్ష్మి. వాళ్ళు స్నానాలకు వెళ్ళగానే పరంధామయ్య వచ్చాడు. మా తమ్ముడు పని జరిగిపోయిందట. ఏదో బ్యాంకు వాళ్ళు ఇస్తానన్న రుణం దొరికిందంట. నా డబ్బు తిరిగిచ్చాడు. ఇదిగో నీవడిగిన 500 అన్నాడు. ఆ అవసరం ఇప్పుడు లేదు పరంధామయ్య అన్నాడు ఆనందరావు. నాకు తెలుసు నీకు పీకలమోయే కోపం వచ్చుంటుంది. నా మాట విశ్వసించు. అప్పుడు నా దగ్గర చిల్లి గవ్వలేదు. ఇప్పుడు మా తమ్ముడు తిరిగిచ్చాడు. ఇది నిజం, సత్యప్రమాణం. పరంధామయ్య, నువ్వు చెప్తున్నది నిజమని నాకు తెలుసు. అయితే ఇంతకు ముందే మంజుశ్రీ అప్పలరాజులు వచ్చి చెరో 500 ఇచ్చి వెళ్లారు. కావచ్చు, నేను నీ బాల్య స్నేహితుణ్ణి. వాళ్ల డబ్బు వాళ్ల ముఖాన పారే. నేనిచ్చింది తీసుకోపోతే మన స్నేహం మీద ఒట్టే అన్నాడు పరంధామయ్య. నళిని, ఏమిటి విచిత్రం? లేదని ముఖం మీద నిర్మోహమాటంగా చెప్పిన వాళ్లే ఇలా ఇంటికి తెచ్చిచ్చిపోయారు. వేళా విశేషమండి. మీ అమ్మాయి లక్ష్మి వచ్చిందా? లక్ష్మి ఉట్టి చేతులతో వస్తుందా అంది చెలోక్తిగా నళిని. నిజం అత్తగారు, లక్ష్మి చంచలమైనదైనా ఉట్టి చేతులతో రాదు అన్నాడు అప్పుడే స్నానం చేసి బట్టలేసుకొచ్చిన అల్లుడు భాస్కర్రావు. తాము అప్పు తీసుకున్నట్లు అల్లుడికి తెలిసిపోయిందా? అమ్మా, నువ్వొచ్చి నాన్న పక్క సోఫాలో కూర్చో అంటూ తల్లి చెయ్యి పట్టుకుని లక్ష్మి ఆమెను సోఫాలో కూర్చోపెట్టింది. భార్యాభర్తలిద్దరూ దండం పెడతారు అనుకుంది నళిని. అమ్మా, ఈ మధ్య నేను ఉద్యోగంలో చేరాను. నన్ను కనీ పెంచిన వారికి నా మొదటి నెల జీతం ఇవ్వాలి అనుకుంటున్నానని అతనితో అన్నాను. అలాగే ఇయ్యి అన్నారు. దసరాకు ఎలాగో వెళ్తాముగా, అప్పుడు స్వయంగా ఇవ్వు అన్నారు అంటూ 8,000 రూపాయలున్న కవరు తల్లికిచ్చింది. ఇద్దరు వాళ్లకు నమస్కారం చేశారు. ఇదేమిటే, ఇప్పుడు దీని అవసరం మాకుందంటావా? మీది కొత్త సంసారం, ఖర్చులుంటాయి, పండుగకొచ్చారు, అదే సంతోషం అంది. ఆమె అశ్రువులు చెమర్చాయి. ఆనందరావు ఆనందానికి అవధుల్లేవు. కూతురు అల్లుడు వస్తున్నారంటే తమ బాధలకు తోడు వీళ్లు ఇప్పుడే రావాలని కలవరపడ్డాడు. డబ్బు అవసరమై ఎందరినీ అడిగినా లాభం లేకపోయింది. ఇప్పుడేమిటి, ఇప్పుడు డబ్బు ఒక్కమారుగా వర్షించింది? రోజులన్నీ ఒకేలా ఉండవు. మాకు మంచి రోజులొచ్చాయి, మరి మీకు వస్తాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.